తెల్లారిపోయిన వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి తీసుకెళ్ళాడంట. మరి అక్కడ ఏ వాగ్వాదం జరిగి తిరిగి తర్వాత మళ్ళీ మా అత్తగారి ఇంటికి తీసుకొచ్చారంట. తీసుకొచ్చి అప్పచెప్పి మళ్ళీ తెల్లారి పొద్దున్నే మా అత్తగారు ప్రార్థనకి వెళ్ళిన సమయంలో వాళ్ళంతా వచ్చి నలుగురు కలిసి అమ్మాయిని చంపి ఉరేసుకుందని చెప్పి మళ్ళీ వాళ్ళే హాస్పిటల్కి తీసుకొచ్చి విసన్నపేట తీసుకొచ్చి జాయిన్ చేశారు. డాక్టర్ గారు చనిపోయిందని చెప్పి నిర్ధారించారు. తర్వాత మేము వేరే ఫ్రెండ్ బంధువుల ద్వారా తెలుసుకున్నాం ఈ విషయం. మాకైతే వాళ్ళు ఎటువంటి విషయం తెలియజేయలేదు. మరి మరోగా తెలిస్తేనే మేము వచ్చాము. తీసుకెళ్ళినోడు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. తర్వాత తీసుకెళ్ళారు. కానిస్టేబుల్ గారు డీకంపోజ్ అవుద్ది కేసు తర్వాత రాసుకోవచ్చు, శవాన్ని అయితే ముందు అక్కడ దాంట్లో పెడదామని చెప్పి బెనర్జీ గారు అనే కానిస్టేబుల్ గారు తీసుకెళ్ళమంటే పంపించేసాము.
మీరు కంప్లైంట్ ఏమి ఇచ్చారా స్టేషన్లో?
ఇంకా కంప్లైంట్ ఇవ్వలేదు, కంప్లైంట్ రాస్తున్నాం. కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు మీ అందరూ మీడియా మిత్రులందరూ నాకు మా ఫ్యామిలీకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. మా తరఫున పోరాడి గట్టిగా న్యాయం చేసి అమ్మాయి ఆత్మశాంతి చేకూర్చాలని మనం చేసుకుంటున్నాను.